Welcome to our channel. నేను మీ ప్రశాంత్. టీటీడీ పాలక మండలి ఎన్నో మంచి నిర్ణయాలు తీసుకుంది. అదేవిధంగా ఇప్పుడు ముంతాజ్ హోటల్ గురించి కూడా మనం మాట్లాడుకున్నాం గత వీడియోలో. అదేవిధంగా ఇప్పుడు మరి ఎలాంటి ఇంకా మంచి ఆలోచన చేయబోతుంది అండ్ ఇంకా మంచి ఏదైతే నిర్ణయాలు తీసుకోబోతుంది అనేది దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమణి గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఇప్పుడు మరి మళ్ళీ ఎలాంటి మంచి మంచి నిర్ణయాలు తీసుకోబోతుందండి?
అంటే ఇంకా చాలా తీసుకోవాలండి. ఇప్పుడైతే వాళ్ళు తీసుకున్న ఈ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి అందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇచ్చాయి. అంటే br naidu గారు ఆయన చైర్మన్గా పదవీ బాధ్యతలు తీసుకున్నాక, ఇప్పుడు ఈ పాలక మండలి సమావేశం జరిగాక తీసుకున్న ఈ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఇవి అందరినీ కూడా చాలా ఆనందపరిచాయి. అంటే ఆయనకి అసలు టీటీడీ చైర్మన్షిప్ ఇవ్వడం మీద కొంతమందికి అసంతృప్తి ఉంది, ఈయనకి ఇవ్వటం ఏంటి br naidu గారికని. కానీ అది తప్పు కాదు, ఆయనకి ఇవ్వడం మంచిదైంది అనేది మనకి మొన్న ప్రూవ్ అయింది. బిఆర్ నాయుడికి అంటే br naidu గొప్పతనమేనా అంటే br naidu గారిది కూడా. అంటే ఇప్పుడు ఈవో, br naidu, పాలక మండలి అందరూ కలిపి తీసుకున్న నిర్ణయాల్లో ఈయన సజెషన్స్ ఉంటాయి కదా, ఇగో ఇలా చేద్దాం, ఇలా చేద్దాము, ఖచ్చితంగా ఇలా చెయ్యాలి అని అన్నప్పుడు మిగతా వాళ్ళు ఒప్పుకోవటం అనేది జరుగుతుందిగా. అట్లా జరిగింది. అంటే అందరూ ఏకతాటి మీదకి వచ్చి అన్యమత ఉద్యోగుల్ని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలా వేరే శాఖలకి, ఏం చేయాలి అన్న దాని మీద ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇట్లా చాలా మంచి పనులు జరిగాయి. ఈవెన్ వేగవంతం అవ్వడం అంటే భక్తులకి దర్శనం, దేవుడి దర్శనం చాలా తొందరగా జరిగేలాగా చూడాలనుకోవటం, ఇట్లా చాలా మంచి విషయాలు ఉన్నాయి కదా. కావాల్సిందే అదండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే మన తరఫున మీరు ఇప్పుడు ఈ కొట్లు ఉంటాయి కదా అక్కడ, అంటే షాప్స్ అంటారు వాటిని, ఈ కొట్లలో అంటే అన్య మతస్థులకి ఏమైనా కొట్లు ఇవ్వడం జరిగిందా, లేకపోతే బినామీలు ఎవరైనా ఉన్నారా, అన్య మతస్థులకు బినామీలుగా హిందువులను పెట్టి ఆ కొట్లు నడుపుతున్నారా, ఇది చాలా దృష్టి పెట్టాలి. మీకు అర్థమైంది కదా.
అవునవును.
ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి ఇలాంటివి. తర్వాత అసలు ఇప్పుడు మనం మహిళలకు కూడా వాళ్ళు ఏ రకమైన కేటగిరీస్ ఇచ్చారు, మహిళా ఉద్యోగస్తులు వాళ్ళకు కూడా కొంచెం ప్రయారిటీ ఇంకా పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇట్లాగా భక్తుల సౌకర్యాల కోసం వాళ్ళు చాలా చేస్తున్నామని చెప్పారు, అవన్నీ కూడా బాగున్నాయండి. అయితే మనం అడిగేది ఏంటంటే కొన్ని ప్రసాదాలు మామూలు భక్తులకి అందవు, అవి కూడా ఏమైనా అవకాశం ఉంటుందా భక్తులకు అందించడానికి? ఇప్పుడు కొన్ని అసలు మనకి తెలియని ప్రసాదాలు ఉంటాయి అక్కడ, అవి చాలా కొద్ది మొత్తంలో చేస్తారనమాట.
అవును.
కానీ వాటిని కూడా అందించవచ్చు కదా సామాన్య భక్తులకి. ఎందుకంటే ఎప్పుడు గొప్ప వాళ్ళే తింటాం కాదుగా.
అవును.
ఇప్పుడు 10 సార్లు ఒకళ్ళు వెళ్తారండి, ఒక వ్యక్తి అంటే ఒక సెలబ్రిటీ, 10 సార్లు వాళ్ళకి వస్త్రం కప్పుతున్నారు, మీరు గమనించండి. మరి వాళ్ళకే వస్త్రాలు కప్పడం ఏంటి? ఒక వ్యక్తికి ఒకసారి వస్త్రం కప్పాక మళ్ళా కప్పాలా? ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు వేరు, కానీ సాధారణ స్థాయి ఒక సెలబ్రిటీలు అంటే సినిమా వాళ్ళు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా అలాంటి వస్త్రాలు కప్పటం అనేది ప్రతిసారి ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు ఆ వస్త్రాలను ఏమైనా వేలం వేసి భక్తులకి అందించే అవకాశం ఉంటుందా? అంటే ఇవన్నీ సజెషన్సే మనం అడిగేది. ఇప్పుడు ఇలా చెయ్యాలని కాదు, ఎందుకంటే ఇప్పుడు మనలాంటి వాళ్ళకే వస్త్రం అనేది ఎప్పటికీ జీవితంలో దొరకదు. ఒక అందని ఏమనాలి ద్రాక్ష పండులాగా, అది అందని చందమామ లేకపోతే. కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఏమైనా అవకాశం కల్పిస్తారా? ఇప్పుడు చూడండి, కొన్ని దర్శనాలు ఇప్పుడు ఆన్లైన్లో పెట్టి మనకి వేలం వేస్తారు కదా, ఇప్పుడు ఇది టికెట్స్ అమ్ముతారు అట్లాగా. ఆ రకంగా ఇవన్నీ ఏమైనా దొరికే అవకాశం ఉంటుందా? తర్వాత ఇప్పుడు మూడో ద్వారం వరకు మనం వదలరు. గతంలో మనం దగ్గరగా వెళ్ళి స్వామిని దర్శించుకునేవాళ్ళం. అలా ఎందుకు చేయకూడదు? అంటే ఆగమ శాస్త్రం ఏమైనా అడ్డు చెప్తుందా? వాటి మీద కూడా దృష్టి పెడితే బాగుంటుంది. అంటే ఇవన్నీ చెయ్యమని మనం చెప్పట్లే, ఆలోచించే అవకాశం ఉంటే భక్తులకి ఇలాంటివి కూడా వాళ్ళు కల్పించవచ్చు కదా అవకాశాలు.
ఇప్పటికి కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు, మాలాంటి సాధారణమైన వ్యక్తులకు కూడా ఇలాంటివి కల్పించాలి, మేము కూడా ఇలాంటివి పొందాలని చెప్పేసి చాలామంది భక్తులు, చాలామంది సాధారణమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇప్పటికీ అనుకుంటూ ఉంటారు.
అవునండి, ఖచ్చితంగా. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అనే దేవుడు అందరికీ ఇలవేల్పుగా ఉంటాడు ఎక్కువ మందికి.
అవును,
అంటే వాళ్ళకి ఇప్పుడు మనకి ఒక కులదైవంలాగా అందరికీ ఎక్కువ ఎక్కువ మందికి ఉంటారు. అది ఒక్క తెలుగు వాళ్ళనే కాదండి, తమిళియన్స్కి చాలా ఎక్కువ, కన్నడ వాళ్ళకి చాలా ఎక్కువ. అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరికి నార్త్ ఇండియన్స్ కూడా బాలాజీ అంటారు. కాబట్టి ఎప్పుడూ గొప్ప వాళ్ళకైనా దేవుడు అన్నీ కదా.
అది
ఏం వాళ్లే పెట్టి పుట్టారా? సామాన్య భక్తులు కూడా పెట్టి పుట్టారు కదా. అసలు యాక్చువల్గా వాళ్ళు ఇచ్చే కోటి రూపాయలతోటి సామాన్య భక్తుడు ఇచ్చే రూపాయి సమానం అండి, ఇంకా ఎక్కువే నన్ను అడిగితే. ఎందుకంటే ఇక్కడ చెమటోటి సంపాదిస్తారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు నిన్న మనం అంటే ఇవన్నీ మాట్లాడుకునే విషయాలు కాదు, నిన్న విజయ్ మాల్యా ఇచ్చిన 9 కిలోల ఎంతో బంగారమా ఎంతో అది తాపడం చేయించారు స్వామికి. మరి ఈరోజు విజయ్ మాల్యా మరి ఎక్కడున్నాడు? అంటే మనం క్రిటిసైజ్ కాదు చేయడం ఇక్కడ, అంటే అసలు ఇలాంటివి తీసుకోవచ్చా? దేవుడికి ఇచ్చినా కూడా ఎవరు సొమ్ము ఇస్తున్నారు అంటే భక్తుల సొమ్మే కాబట్టి, అంటే ప్రజల సొమ్మే కాబట్టి దాన్ని ఆ రకంగా మనం కన్సిడర్ చేయాలా. ఇప్పుడు ఇవన్నీ కూడా లోతుకెళ్ళే కొద్దీ కొన్ని అంశాలు మనకి ఏమనాలి తర్కానికి అందవు. కాబట్టి ఇవన్నీ కూడా మనం వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి, దేవుడికే వదిలేయాలి నన్ను అడిగితే. కాబట్టి ఏది ఏమైనా ఇంకా అంటే సామాన్య భక్తుడిని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఇవాళ BR నాయుడు అనే వ్యక్తి ఆయన సామాన్య భక్తుల కోసం ఆలోచిస్తున్నారు. మీరు గమనిస్తే ఆయన గొప్పవాళ్ళ కోసం ఆలోచించట్లేదు కాబట్టి ఆయన దృష్టికి ఈ అంశాలు మనం తీసుకెళ్తున్నాం. తర్వాత వాళ్ళు ఆలోచించి సక్రమమైన నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు సాధారణమైన వ్యక్తులు కూడా చాలామంది ఎవరైతే ఇప్పుడు భక్తులు చాలామంది అక్కడికైతే వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా మాకు ఇలాంటివి కల్పించాలని చెప్పి వాళ్ళు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు, అంటే వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. మరి వాళ్ళ కోసం ఇప్పుడు ఏదైనా చేయబోతుందని మీరు అనుకుంటున్నారా?
అదే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదండి, చాలా అంశాలు మనం చర్చించుకున్నాము. సో వీటన్నింటినీ ఒకసారి పాలక మండలి వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఇంకా సామాన్య భక్తులకు మనం ఏం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే రోజు లక్షల్లో కనీసం 80,000 మంది దాకా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అంటే అంత వాళ్ళకి త్వరితగతిని చేయాలని వాళ్ళు ఒక సంకల్పం పెట్టుకున్నారు ఇప్పుడు. అదేవిధంగా ఇప్పుడు లడ్డూ నాణ్యత కూడా ఇప్పుడు చాలా బాగుందని అంటున్నారు అందరూ కూడా. కొన్ని ప్రసాదాలు ఇందాక నేను చెప్పినట్టుగా ఇప్పుడు జిలేబీ ఇలాంటివి మనకు తెలియదు, మనం ఎవరో ఎప్పుడు తినుండం. అంటే మరీ మనం పైన ఇన్ఫ్లుయెన్స్ ఉంటేనే మనకు దొరుకుతాయి కొన్ని. అలాంటివి ఏమైనా సామాన్య భక్తులకు ఇస్తే బాగుంటుంది. ఇందాక వస్త్రం చెప్పాం మనం, మేల్చాటు వస్త్రం, ఇట్లా కొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో ఇలాంటివి సామాన్య భక్తులకి ఏ రకంగా మీరు అందజేయగలరు అంటే ఉచితంగా ఏది ఇవ్వద్దు ఎవరు కూడా. అంటే మరీ ఇవి గొప్ప విషయాలు కాబట్టి గొప్ప వాళ్ళకే కాకుండా సామాన్య భక్తులు కూడా ఇస్తే బాగుంటుందని మనం కోరుకుంటున్నాం. ఏది ఏమైనా br naidu గారు కావచ్చు, అంటే చైర్మన్, ttd chairman, అదేవిధంగా ఈఓ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, సామాన్య భక్తుల గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఇంకా బాగా వాళ్ళు దృష్టి పెట్టి ఏ రకంగా వీళ్ళందరినీ సంతోషపెడితే బాగుంటుందని ఆలోచిస్తే బాగుంటుంది.
కానీ మీరు అన్నట్టు నిజంగానే ఇది కనుక దృష్టి పెట్టి అవుతే మాత్రం చాలామంది అయితే సంతోషపడుతూ ఉంటారు.
ఖచ్చితంగా.
ఎస్, thank you అండి.
Thank you.